హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం బెండకాయ ఫ్రై అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి దాంట్లో రెండు గరిటెలు అయితే ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం ఎండుమిరపకాయలు కూడా వేద్దాము. ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేద్దాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకుందాం. తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేద్దాము. ఎంతమంది బెండకాయ ఫ్రైలో ఉల్లిపాయలు కూడా వేస్తారో కామెంట్ చేయండి. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉల్లిపాయలు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను అయితే అందులో వేద్దాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం బెండకాయలు కూడా వేసిన తర్వాత. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ అనేది ఇప్పుడు వేసుకోకూడదు. ఫ్రై అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే బెండకాయ ఫ్రైలో సాల్ట్ వేయాలి, లేకపోతే జిగురు వచ్చేస్తుంది సాల్ట్ వేయటం వల్ల. బెండకాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఇందులో పసుపు అయితే వేద్దాము. పసుపు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. బెండకాయలు బాగా ఉడికిపోయినాయి. మనం ఇందులో ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాం. కారం వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఫైనల్గా మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం.